తిరుపతిలో భూమన్ అభినయ అనుచరులు దందాలు సెటిల్మెంట్లు రౌడీజాలు కుదరతే హత్యాత్నాలు కుదరకపోతే మర్డర్లు ఇది ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం అయినా కూడా వీళ్ళ అరాచకాలు ఇంకా కొనసాగుతుందని చెప్పి కూడా ఒక ఆదర్శంగా కొంతమంది నాయకులు అభినయ ఇన్స్పిరేషన్ తీసుకొని ఇలా చేస్తారు తిరుపతిలో చాలా బాధాకర తిరుపతి ప్రజలు కూడా ఇంకా కూడా కొంతమంది దేమే చర్చగా మాట్లాడుకుంటాం దానికి కారణాలు ఉన్నాయి ముందుగా అభినేష్ శిష్యుల్లో అతని ప్రథమ అనుచరుడు చైతన్య యాదవ్ అతను ఇతను చైతన్య యాదవ్ జగన్తో అభినయ్తో వచ్చి సత్సంబంధాలు ఉన్నాయి గత ప్రభుత్వంలో ఇతను హోమ్ మినిస్టర్ అంటే పోలీసులు సాకంతా ఇతను బాస్ తిరుపతిలో ఏ సెటిల్మెంట్ పోలీస్ స్టేషన్లో చేయాలన్నా తిరుపతిలో ఏ మధ్యసం చేయాలన్నా తిరుపతిలో ఏ దందా జరగాలన్నా తిరుపతిలో ఏమి అవాల్ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి హవాలా చేయాలన్నా ఈ చైతన్య కీలక పాత్ర చూధించేవాళ్ళు అందరికీ తెలుసు విషయం ఇప్పుడు ఇతను ఇతనికి అనేక రకాల వ్యాపారాలు ఉన్నాయి అనేక రకాల అక్రమ సంబంధాలు ఉన్నాయి అనేక రకమైన వ్యవస్థలు ఇతను వేలు పెట్టడం సంగతి గతంలో అందరికీ తెలుసు గత ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇంకా ఎవరు మాట్లాడకపోయారు కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ రెండవది పవన్ కళ్యాణ్ గారి ఒక పార్టీ రూలింగ్లో ఉన్నాం తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉన్నాం ఇతను ఏం చేశాడంటే నిన్నటి రోజు తిరుపతిలో ఒక వ్యాపారిని బెదిరించి భయపెట్టి కొట్టిన వీడియో వైరల్గా మారింది దాని మీద నిన్నటి రోజు ఈస్ట్ పోలీస్ స్టేషన్ కేసు నమోదు చేశారు అతను పరారీలో ఉన్నారని చెప్పి కూడా సమాచారం ఉంది పట్టుకోవాలంటే పెద్ద సమస్యేం కాదు అతను పట్టుకోవాలంటే ఫోన్ ట్రాక్ చూసిన పట్టుకోవచ్చు పెద్ద పెద్ద నేను అరెస్టులనే పట్టుకున్నాం అంత పెద్ద నేను ఏం కాదు ఇతను ఇంటర్నేషనల్ నేరస్తులు ఏం కాదు చిల్లర దొంగ నేరస్తులు లాగా ఇతను పట్టుకోవచ్చు ఇతను ఏం చేస్తున్నాడంటే తిరుపతిలో ఇతని మీద అనేక పోలీస్ స్టేషన్లు కేసులు ఉన్నాయి అనేక పర్సనల్ ఇష్యూల్లో కూడా లావాదేవీలు సెటిల్మెంట్ చేసే రోజులు ఉన్నాయి ఇతని మీద అనేక ఆరోపణలు ఉన్నాయి నిజంగా ఇతని మీద కేసులన్నీ కూడా బయట తీసి ఇతను విచారిస్తే ఇతను పదేళ్ళు బయట రాడేమో అన్ని కేసులు ఉన్నాయి వాస్తవంగా చైతన్య ఆదు కోర్టులో పడగెత్తులాడు ఈ డబ్బులు ఎక్కడిది ఇతనుకున్న ఆస్తులు ఎక్కడివి ఇక్కడ ఎక్కడి నుంచి డబ్బులు వచ్చాయి ఎవరు బినామీతను ఇవన్నీ కూడా విచారిస్తున్న అవసరం ఉంది ఇవన్నీ కూడా కూట ప్రభుత్వం తరఫున ఇవన్నీ కూడా మేము మా అధినాయకుల దృష్టికి తీసుకెళ్లాము ఈరోజు ఎవరైతే ఆ మోహన్ రావు బాధితుడు ఉన్నాడో అతను కూడా కళ్ళు రే ఈరోజు అంత రేపు అతను కలుస్తాము ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుంటాము తిరుపతి ప్రజలు చాలా మేధావులు అందుకే మొన్న ఎన్నికల్లో భారీ మెజార్టీ కూటమి అభ్యర్థికి ఇవ్వడం జరిగింది అంటే అర్థం చేసుకోండి మీ మీద తిరుపతి జనాలకి ఏ రేంజ్లో ప్రేమ ఉందో అనేసి కాబట్టి మీరు ఇప్పటికన్నా మారాలి మీ అనుచరులు మారాలి మీ అనుచరులు ఇంకా మాదే హవా అనుకోని రౌడిజన్ చేయడము ఇంకెక్కువ మారితే సోషల్ మీడియాలో కొత్త పోస్టులు పెడతారు ఇప్పుడు అంటే ఇప్పుడు చైతన్య గురించి సోషల్ మీడియా రావడమే ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ చేస్తారు తిరుమల అలిపిరిలో మధ్యం తాగుతారు అనేసి అంటే వీళ్ళు ముందు వెళ్ళి తీసి పెట్టుకోండి రెడీ రెడీగా అన్ని వీళ్ళే సెట్ చేసి మనుషుల్ని వీళ్ళే వీడియోలు క్రియేట్ చేసుకుంటారు ఎప్పుడైనా డైవర్ట్ చేయాల్సినప్పుడు ఒక వీడియో రిలీజ్ చేస్తారు అంటే చాలా తెలివిగా సోషల్ మీడియాలో చాలా తెలివిగా ప్రయత్నిస్తారు అవన్నీ పనికిన తెలియజేయట్లు తిరుపతి ప్రజలు చాలా మేధావులు ఇంకా లేదంటే ఎవరైనా అమ్మాయిలు తీసుకొచ్చి వాడు ఎలా మోసం చేసినాడు వీడు ఎలా మోసం చేసినాడు దాంట్లో దిట్ట ఈ అడంగి లపంగి రాజకీయాలు కానివ్వండి ఇలాంటి చిల్లరపనుల రాజకీయాలు చేయడంలో ఈ తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సోషల్ మీడియాలో బాగా అద్భుతంగా పనిచేస్తారు తిరుపతి ప్రజలు మళ్లీ ఎన్నికలు వస్తాయి ఈసారి ఎన్ని వేల మెజారిటీతో ఓడిపోతలు వస్తారు చూసుకోండి ఖచ్చితంగా చెప్తున్నాను ఈ చైతన్య యాదవం మీద పోలీసులు సీరియస్ యాక్షన్ తీసుకొని అతని మీద అన్ని కేసులు కూడా బయటకు తీసుకొచ్చితే ప్రజలకి అతను అక్రమంగా సంపాదించిన డబ్బులు ఇంకోటి అతని బాధితురతలు బయటికి రావాలి చైతన్య యాదవ్ బాధితుల మూలంలో ఒక మహిళ పెద్ద వచ్చింది ఈ రోజు ఇతను గతంలో కూడా అనేక ఉన్నాయి ఇతను బాధితులతో బయటికి రండి మీకు సపోర్ట్ గా జనసేన పార్టీ పూర్తిగా మీకు సపోర్ట్ చేస్తుందని చెప్పు కూడా మీకు తెలియజేస్తున్నాం జై హింద్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుసం వెంటనే హిట్ టీవీ టీవ్యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్